శూన్యం లాంటిదే కదా, ఏమీ లేదు. నీకు నిద్రలో నీ బ్యాంకు గుర్తుందా, నీ భార్య గుర్తుందా, నీ ఊరు గుర్తుందా, నీ కులం గుర్తుందా? ఏది లేదు. నీ జాబ్, నీ అందం చందం సర్వం వదిలేసావు. ఏం భయపడుతున్నావా నిద్రలోకి పోవటానికి? నిద్రలోకి పోవటానికి ఎవరు భయపడరండి. నిద్ర పట్టకపోతే భయపడతాడు. నిద్ర పట్టకుండా చేసేటంతటి ఏదో విషయాల మీద మనస్సు పాకులాడుతుంటే భయపడతాడు అప్పుడు పొడుగానే. భయం కూడా పోవటానికి, టెన్షన్ పోవటానికి అన్నిటికీ మందు నిద్ర. ఎందుకు దాన్ని? అది నా నిజ స్వరూపం. అక్కడ ఆనందంలో ఈ మిగతా మనస్సును పెట్టుకొని ఇది పెద్ద భారంగా ఉంది, పొద్దునుంచి రాత్రి దాకా అనేక పాటలు పడుతూ కష్టాలు కోపతాపాలు అని చెప్పి కొంచెంసేపు అన్ని.